హాయ్ అండి. ఈరోజు మా విశాఖపట్నం ఆర్లవ కనకదుర్గ నగర్లో వినాయకుని పందిరికి రాట కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క రాట కార్యక్రమం రాయల్ కింగ్స్ బాయ్స్ యూత్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ యొక్క కనకదుర్గ నగర్లో ప్రతి సంవత్సరం వినాయకుని మహోత్సవాలు రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అలాగే ఈ యొక్క వినాయకుని రాట ప్రారంభోత్సవం ఈరోజు అనగా 30వ తారీఖు ఉదయం 11 గంటలకు ప్రారంభం అయింది. ఇది మా హౌస్ అండి. ఇదిగోండి, ఈ యొక్క కార్యక్రమానికి మా కనకదుర్గ నగర్లో ఉన్న భక్తులందరూ రావడం జరిగింది. ఈ రాయల్ కింగ్స్ బాయ్స్ యూత్ ఆధ్వర్యంలో జరుగు ఈ యొక్క రాట కార్యక్రమానికి ముందుగా గణేశన్ పూజ నిర్వహించడం జరిగింది. ఇవి నవధాన్యాలండి. ఈ యొక్క నవధాన్యాల్ని ఈ యొక్క పందిరి రాటలో వేస్తారు. పల్లెటూరులో అయితే పందిర్లకు ప్లేస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి గోతులు తీసి ఆ యొక్క గోతులో నవధాన్యాలు వేస్తారు. కానీ ఇక్కడ మాకు సిటీ కావడం వల్ల మాకు ఈ యొక్క డబ్బాలో ఈ యొక్క నవధాన్యాల్ని పాలు, అక్షంతలు వేసి ఈ యొక్క రాటని అందులో ప్రతిష్ఠించడం జరిగింది. ఈ యొక్క రాట వేయడానికి నవధాన్యాలని ముత్తైదుల చేత పాలు, నవధాన్యాలు వేయించి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
గోమంతకం రైన్నిషితే నమః. ఓషధేస్తం వదంతే సహరాభ్యాం నమో. పాల్వే మూడు సార్లు. అయం ముహూర్త శుభముహూర్తస్తు శుభగం శుభమస్తు. సహస్రం కృత్వేభ్యో నమః. సహస్రం బాహవ్యే నమః. సహస్రం కోటి యుగధారిణే నమో నమః. అయం ముహూర్త శుభముహూర్తోస్తే సహరాభ్యాం నమో నమః. ధ్రువం ధ్రువేణ విషా దేవా యజ్ఞమతన్వత వాసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మద్మశ్చరద్దవే సప్తాస్యాసన్ పరిరయః. రోజులు కూడా మనకి నవరాత్రికి చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఆ రోజు కూడా పూజా కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని ఆ రోజు కూడా స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి వేసి ఆ రాత్రి అయం ముహూర్త శుభ ముహూర్తస్తు. ధ్రువం ధ్రువేణ విషా దేవా యజ్ఞమతన్వత వాసంతో అస్యాతీదాజ్యం గ్రీష్మేజ్మస్తరద్దవే సప్తాస్యాసన్ రాష్ట్రం దారేతాంధ్ర. వాళ్ళ మీదకి ఎత్తండి కొంచెం ఇటువైపు రండి, వైట్ చూసుకొని అలా వంచి ఇటు రండి. మీదకి ఎత్తండి, చేయండి, చెప్పండి. బోలో గణేష్ మహారాజ్ కి బొజ్జ గణపతికి, ఉండ్రాల గణపతికి, గణపతి బప్ప.
జై.
అందరికి అక్షతలు ఇవ్వండి, అందరూ అక్షతలు వేయండి.
రాట ప్రతిష్ఠించడం జరిగిన తర్వాత ముత్తైదులు అందరూ కొబ్బరికాయలు కొట్టారండి. రాట కార్యక్రమం అయిన వెంటనే ఆ రాటకి ఆరతి ఇవ్వడం జరిగింది. ఆ ఆరతిని ప్రతి ఒక్కరూ కళ్ళకు అద్దుకోవడం జరిగింది. ఈ యొక్క రాట కార్యక్రమంలో ఈ యొక్క రాయల్ కింగ్స్ బాయ్స్ ఆధ్వర్యంలో జరిగినదండి. ఈ యొక్క వినాయక నవరాత్రి మహోత్సవాలు రంగరంగ వైభవంగా జరగాలని నేను కోరుకుంటున్నాను. పేరంటాలకు తాంబూలం ఇవ్వడం జరిగిన వెంటనే ఈ యొక్క రాట కార్యక్రమం పూర్తయింది. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ కూడా చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు మీకు తప్పక లభిస్తాయి. బాయ్.